హాయ్ అండి, నాకు తెలుసు మీకు నాకన్నా మా లక్కోడంటేనే ఇష్టం అని చెప్పి, మా లక్కోడు గురించే వీడియోస్ చూస్తున్నారు అని చెప్పి. ఏం చేస్తాం, అలా డామినేట్ చేసేస్తుంది మరి మా లక్కోడు. మీ అందరి ప్రేమను అదొక్కతే లాగేసుకుంటుంది, నాకేం ఇవ్వకుండా. ఇంకా మా లక్కోడు తక్కువదేం కాదండి, నిన్న అమ్మమ్మ ఇంటికి వెళ్ళింది కదా, ఈవినింగ్ నేను ఇంటికి వచ్చేసేటప్పుడు రమ్మంటే అస్సలు రాలేదు. నేను మావయ్యతోనే ఉంటాను, మావయ్యతోనే పడుకుంటాను, మావయ్యతోనే ఆడుకుంటానని చెప్పి వాళ్ళ అమ్మమ్మ ఇంటి దగ్గర అయితే ఉండిపోయిందనమాట. మా తమ్ముడైతే టూ డేస్ లీవ్ పెట్టుకుని వచ్చాడు. అందుకే ఇంకా ఈ రోజు అయితే మా లక్కోడు లేకుండా ఆచి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఎక్కడికంటే కుండలేశ్వరం అండి. నిజంగా అక్కడ జనాన్ని చూస్తే పాపం పోతుందండి, అంతమంది జనం ఉన్నారనమాట. ఇసకేస్తే రాలదు అంటారు చూడండి, నిజంగా దానికి కరెక్ట్గా సూట్ అవుతుందన్నమాట. వరుసగా కార్లు మేము టూ కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళామన్నమాట గుడికి. నిజంగా దర్శనం అయితే చాలా బాగుంది, అసలు అవ్వదనుకున్నాము, అంత జనం ఉన్నారు. కానీ శివయ్య మమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టలేదు, చాలా బాగుంది.